మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు Mallojula Venugopal పార్టీని వీడారని స్పష్టమవుతుంది. ఆయన రాసిన లేఖలో పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. దశాబ్దాలుగా సాయుధ పోరాటంతో ఉన్న అనుబంధాన్ని ముగించారు. ఆయన తన సహచరులను మిమ్మల్ని మీరు రక్షించుకోండి, అర్ధరహిత త్యాగాలు చేయొద్దని కోరారు. వేణుగోపాల్ రాజీనామా సాయుధ పోరాట విరమణ, కొనసాగింపు అనే రెండు పోరాట మార్గాలపై పార్టీలో అంతర్గత విభేదాలను సూచిస్తుంది. కొంతమంది రాష్ట్ర స్థాయి నాయకులు కేంద్ర కమిటీ అనుమతి లేకుండా వారి సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారని, పార్టీ విధానాలకు వెలుపల పనిచేస్తున్నారని ఆయన ఆరోపించారు. భూపతి, సోను, అభయ్ అని కూడా పిలువబడే Mallojula Venugopal ప్రస్తుత పరిస్థితుల్లో తాను ఇకపై సాయుధ పోరాటాన్ని కొనసాగించలేనని లేఖలో రాశారు. కేంద్ర నాయకత్వం తీసుకున్న మార్గం తప్పని ఆయన అంగీకరించారు. ఉద్యమం చేజారకుండా నిరోధించటంలో విఫలమైనందున క్షమాపణలు చెప్పారు. నాయకత్వం చేసిన నిరంతర తప్పుల వల్ల మావోయిస్టు ఉద్యమంకు పెద్ద ఎదురుదెబ్బ తగిలిందన్నారు. పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు బతికున్న కాలంలో ఆయుధాలు వదులుకోవటంపై చర్చ ప్రారంభమైందని లేఖలో తెలిపారు. Mallojula Venugopal రెండు వేల పదకొండులో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఎన్కౌంటర్ చేసిన మావోయిస్టు అగ్రనాయకుడు కిషన్జీకి స్వయానా సోదరుడు. ఇటీవల లొంగిపోయిన వారి ఒత్తిడి కూడా అతని నిర్ణయంలో మార్పు రావటం ఒక కారణం కావచ్చు. ముఖ్యంగా అతని భార్య తారక్క, ఆయన వదిన కిషన్జీ భార్య పోతుల కల్పన అలియాస్ సుజాత లొంగిపోవటం అతన్ని మానసికంగా తీవ్రంగా కదిలించింది. ఇదిలా ఉండగా దండకారణ్య ప్రాంతంలో మావోయిస్టు నాయకత్వంలోని అనేక మంది ఉన్నత స్థాయి సభ్యులు చంపబడగా ఈ సందర్భంలో వేణుగోపాల్ ఫిరాయింపు మావోయిస్టు పార్టీ భవిష్యత్తు మనుగడ గురించి మరింత అనిశ్చితి సృష్టించింది.